మనల్ని నడిపిస్తున్న మన బైబిల్ మిషన్ యొక్క ప్రెసిడెంట్ అయ్య గారు మన మధ్యలో లేకపోయినా కిరణ్ బాబయ్య గారికి నా ప్రత్యేకమైన వందన మరణాతలు. అలాగే మిషన్ అధికారులందరికీ Maranatha. అలాగే మరి యొక్క కార్యక్రమాన్ని ఈ మూడవ ఏడాది మరి సీనాయి సంస్కరణ శిబిరము మరి ఈ రోజుతో ప్రారంభించబడి ఈ మూడవ ఏడాది కూడా మరి కొత్తపేట జోన్కి మరి అధికారిగా గవర్నింగ్ బాడీ సభ్యులుగా ఉండి దీనులైన మమ్మల్ని ఎన్నిక చేసి మరి గుంటూరు ప్రధాన కేంద్రములో 3 దినాలు మాకు తర్పీదునిప్పించి మీ మధ్య ఇలా నిలబెట్టించి మేము వాడబడే అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి మరి నేటి కార్యక్రమ సభాపతి మన గవర్నింగ్ బాడీ సభ్యులు రెవరెండ్ ప్రవక్త యెషయా గారికి నా ప్రత్యేకమైన వందన మరణ తెలియపరుస్తున్నాను. అలాగే నా తోటి యాజక ఉపాధ్యాయ బృందానికి కూడా నా Maranatha. ఏకీభవించిన సన్నిధి శ్రేణ వారందరికీ Maranatha. గట్టిగా చెప్పండి. మరి ఇప్పటి వరకు మనం సన్నిధి భాగ్యముల గురించి విన్నాం. మరి ఈ సమయంలో మరి ఈ సన్నిధి భాగ్యములో మనకిచ్చే సన్నిధి కూటాన్ని మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఈ సన్నిధి కూటాన్ని మనం ఎలా నడిపించాలి అనే విషయాలు మనం నేర్చుకుందాం. అంటే ఈరోజు నాకు ఇచ్చిన వాక్య ధ్యానాంశము దైవ సన్నిధి, దైవ సన్నిధి లేక సన్నిధి కూటము. మరి సన్నిధి భాగ్యము గూర్చి మీరు విన్నారు. మరి ఆ భాగ్యాలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? భాగ్యాలు పొందుకోవాలని ఆశ అందరికీ ఉంది, ఉందా లేదా చెప్పండి? కానీ భాగ్యాలు పొందుకోవాలంటే ఏం చేయాలి చెప్పండి? సన్నిధి చేయకుండా ఏమి రావు చెప్పండి? భాగ్యాలు రావు. ఒక పాట పాడుకుందాం. చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి, చెప్పలు కొడదాం. సన్నిధి చేస్తే సమస్తమైన దైవ సన్నిధి చేస్తే సమస్తమైన చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి, సన్నిధి చేస్తే సమస్తమైన దైవ సన్నిధి చేస్తే బైబిలు మిషను ఏర్పాటులో సన్నిధి ఉన్నది, బైబిలు మిషను ఏర్పాటులో ఆ సన్నిధి పరులే బైబిలు మిషనుకు మెంబరులవుతారు, ఆ సన్నిధి పరులే బైబిలు మిషనుకు.
చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి. సన్నిధి చేస్తే సమస్తమైన దైవ సన్నిధి చేస్తే సమస్తమైన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Maranatha ఏం చేయాలి చెప్పండి? సన్నిధి చేయాలి. ప్రియులారా, మరి మనము బైబిల్ మిషన్ వారమై ఉన్నాము. మరి బైబిల్ మిషను సంఘ విశ్వాసులుగా ఉన్న మనము మన చుట్టూ ఉన్నటువంటి మరి ఇతర సంఘాలలో కానీ, సంస్థల్లో కానీ, మిషన్లో కానీ మనము పాటలు, ప్రార్థనలు, బోధలు, స్వస్థత కార్యక్రమాలు, అలాగే సమాజ హిత కార్యక్రమాలు అంటే సోషల్ సర్వీస్ వంటి కార్యక్రమాలు అన్ని సంఘాల వారు చేస్తారు. అంటే మనం ఏ చర్చికి వెళ్ళినా, ఏ ఆరాధనకి వెళ్ళినా అక్కడ మనకు పాటలు, ప్రార్థనలు, బోధలు ఇవన్నీ కనబడతాయి. కానీ మరి ఆ సంఘాల్లో లేనిది దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్లో ఉన్నది ఏంటి చెప్పండి? గట్టిగా చెప్పాలి మీరు. దైవ సన్నిధి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవ సన్నిధి అనేది కేవలము ఈ భూమి మీద ఉన్నటువంటి మిషన్ అన్నిటిలో కూడా ఒకే ఒక్క చెప్పండి బైబిల్ మిషన్లో మాత్రమే ఉంటుంది. ఇంకెక్కడికి వెళ్ళినా మనం అక్కడ దేవుని సన్నిధి, దైవ సన్నిధి అనే మాట వింటాం. కానీ దాని యొక్క నడిపింపు కానీ అనుభవం కానీ చెప్పండి వాళ్ళెవరికి తెలీదు, వారు వారికి నేర్పించరు. కానీ ఇప్పుడు మరి దైవ సన్నిధి ధ్యానపరుడైన మన ఆత్మీయ తండ్రి గారు దైవజనులు Devadas Ayyagaru మరి సన్నిధి పరులై ఉన్నారు. మన బైబిల్ మిషనే, మా క్లాసులో చెప్పిన మాట ఏంటంటే బైబిల్ మిషనే దైవ సన్నిధిలో బయలుపరచబడింది. ఈరోజు మనమున్న ఈ బైబిల్ మిషనే చెప్పండి దైవ సన్నిధిలో బయలుపరచబడి దైవజనుడు Devadas Ayyagaru రాజమండ్రిలో మరి ఆయన సన్నిధిలో ఉండగా మధ్యాహ్న కాల సమయముందు మరి దైవ సన్నిధిలో దేవుడు కనిపించి మాట్లాడి బంగారపు అక్షరాలతో బైబిల్ మిషన్ను బయలుపరిచి చూపించారు. ఎక్కడా చెప్పండి? సన్నిధిలో. ఎక్కడా? కాబట్టి బైబిల్ మిషన్ బయలుపరచబడిందే సన్నిధిలో. కాబట్టి బైబిల్ మిషన్లో ఏముంది ఇప్పుడు? బైబిల్ మిషన్కు దైవ సన్నిధి ఒక ఆయువు పట్టు వంటిది. బైబిల్ మిషన్కు దైవ సన్నిధి ఒక ఆయువు పట్టు వంటిది. పిల్లలారా, మరి దైవ సన్నిధి అనగా మరి మాకు చెప్పిన మాట లేక తండ్రి గారు దైవజనులు Devadas గారి పుస్తకాలు రాసిన మాట, దైవ సన్నిధి అనగా దేవుడే. దైవ సన్నిధి అనగా ఏంటి చెప్పండి? దేవుడే. దైవ సన్నిధి వేరు, దేవుడు వేరు కాదు. దైవ సన్నిధి అనగా చెప్పండి దేవుడే. కాబట్టి ప్రియులారా, బైబిల్ మిషన్లో సన్నిధి ఉంది అంటే బైబిల్ మిషన్లో ఎవరున్నారు చెప్పండి? దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందుకే దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ అంటారు. కాబట్టి ప్రియులారా, బైబిల్ మిషన్లో దేవుడు ఉన్నాడు. అలాగే ప్రియులారా, బైబిల్ మిషన్ సంఘాల్లో కూడా ఈరోజు ఏముంది చెప్పండి? ఏముంది? ఉందంటారా చెప్పండి? ఉంది. బైబిల్ మిషను బయలుపరచబడి నేటికి 86 సంవత్సరాలుగా కొనసాగుతూ మరి బైబిల్ మిషన్ సంఘాలన్నిటిలో కూడా సన్నిధి అనే నడిపింపు ఉంది. కానీ ఈ యొక్క రాకడ కాలములో మన బైబిల్ మిషన్ సంఘాల్లో ఉన్న దైవ సన్నిధి మరింత ఉద్ధృతం అవ్వాలి, మరింత ఉజ్జీవింపబడాలి. ఏదల్లి మనం చేసే సన్నిధి సరిపోదు. ఇందాక మరి గవర్నింగ్ బాడీ సభ్యులు పాడారు కదా, సన్నిధి సన్నిధి అని అంటే కానీ నీకేం తెలియట్లేదు చెప్పండి. అక్కడ కింద ఒక మాట ఏం రాస్తారంటే, నీవు బోయజు పాదాన్ని, రూతు అంటే ఈ సంఘటన మనకు ఎక్కడ కనబడుతుందంటే రూతు గ్రంథములో కనబడుతుంది. రూతు పరగ ఏరుకొని వెళ్ళిపోయింది, అవునా కదా చెప్పండి? తనకు పరగే కావాలి. తాను తన అత్తగారైనటువంటి నయోమి పోషింపబడటానికి తనకు పరగే కావాలి. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నయోమి గారు ఏం చెప్పారు చెప్పండి? అమ్మా, నీ వెళ్ళి బోయజు పాదాలు పట్టుకో. దేవునికి స్తోత్రం కలుగునగాక. కాబట్టి దేవుని పాదాలు పట్టుకొని దేవుని పాదాల దగ్గర నివసించటమే దైవ సన్నిధి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అంటే ప్రియ సన్నిధి విశ్వాసులారా, ఇక్కడ రూతు ఆ రాత్రి బోయజు పాదమనే, ఇక్కడ మనం బోయజు సన్నిధి అనుకుందాం. బోయజు పాద సన్నిధిలో బోయజు పాదాలు పట్టుకొని ఆ రాత్రంతా బోయజు పాదాల దగ్గర జీవించింది. కాబట్టి తెల్లవారే సమయానికి చెప్పండి రూతు యొక్క పరిస్థితి మారిపోయింది, లేక గతి మారిపోయింది అని చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ ముందటి రోజు ఆ చేలో, నన్ను క్షమించిన, ఒక దిక్కుమాలి దానిలాగా, అవునాగా చెప్పండి? పరాయి దేశస్తురాలు అవునా కదా? ఆ దేశానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆ జాతికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆ మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, పరాయి దేశస్తురాలు. తన అత్తగారితో మరి ఇక తన సహోదరి ఓర్పా వెళ్ళిపోయింది, కానీ ప్రేమించి తన అత్తగారితో పరాయి దేశానికి వచ్చింది. కాబట్టి ఇప్పుడు పరాయి దేశస్తురాలుగా కేవలం పరగవేరుకొని కడుపు నింపుకుందాం అనుకున్నటువంటి రూతు గారికి తన అత్తగారు చెప్పిన మాటను బట్టి ఎప్పుడైతే బోయాజు పాదము పట్టుకొని బోయాజు పాద సన్నిధిలో ఆ రాత్రి జీవించిందో, తెల్లవారే సమయానికి చెప్పండి అదే చేనుకి ఏమైపోయింది? యజమానురాలు అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియ తల్లులారా లేక సన్నిధి పరులారా, మీరు కూడా మరి ఈరోజు లేక ఈ సన్నిధి సంస్కరణ శిబిరాలలో దైవ యాజకులు మీకు చెబుతున్న మాటను బట్టి, పెద్దలైన వారు మీకు చెబుతున్న మాటను బట్టి, మీ యాజకులు చెబుతున్న మాటను బట్టి, మనందరికీ దైవజనుడు Devadas Ayyagaru చెప్పిన మాటను బట్టి మీరు కూడా లేక మనమందరము కూడా బోయజు అనే యేసయ్య పాదాలు పట్టుకొని ఆయన పాద సన్నిధిలో జీవించగలిగితే దేవుడు మనందరి గతిని కూడా చెప్పండి మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పటికి ఇంకా పరగేరుకునే పరిస్థితుల్లోనే, అంటే ఏదో కొద్దిపాటి ఆశీర్వాదాలు చాలండి. ఏమండి, ఏదో పరగేరుకున్నాం, పరగేరుకుంటే చెప్పండి బొట్ట నిండింది, ఈ రోజుకు కడుపు నిండిపోయింది అంతే. మరలా రేపు బుట్ట ఖాళీయే, మరలా రేపు చెప్పండి ఆకలే, మరలా రేపు దరిద్రమే. కానీ దేవుడు అలాంటి ఆశీర్వాదాలు ఇచ్చేవాడు. ఆ కొరత లేని ఆత్మతో అనే పాట ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి కొరత లేని ఆత్మతో, కొరత లేని ఆశీర్వాదములతో దేవుడు మనల్ని దీవించేవాడై ఉన్నాడు. కాబట్టి మనం అలా దీవించబడాలి అంటే మనము బలమైన సన్నిధి చెప్పండి, బలమైన, గట్టిగా చెప్పాలి. మీరు టిఫిన్ చేశారా? అసలు యాక్చువల్గా ఉపవాస కూటం అంటారు, కానీ బలంగా పెట్టేసి పెడుతున్నారు. మళ్ళీ మధ్యలో బ్రేకు, మళ్ళీ టీలు, టిఫిన్లు. అబ్బో ఏమండి, మనం ఏం చెప్పుకుంటామంటే మేము ఈ రోజంతా ఉపవాసం అని మనం అంటాం మనం. కాబట్టి బలంగా భోంచేసాం కాబట్టి చెప్పండి, బలంగా మాట్లాడదాం. ఏ తల్లి, ఇది రెండో ప్రసంగమే, ఇంకా మీరు 5 ప్రసంగాలు వినాలి. ఏ తల్లి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. Maranatha. కాబట్టి ప్రియులారా, బైబిల్ మిషన్లో దైవ సన్నిధి ఉంది. అలాగే బైబిల్ మిషన్ యొక్క ప్రతి సంఘములో దైవ సన్నిధి ఉండాలి. బైబిల్ మిషన్ యొక్క ప్రతి విశ్వాసి కుటుంబములో దైవ సన్నిధి ఉండాలి. ప్రతి విశ్వాసి వ్యక్తిగత జీవితంలో కూడా ఉండాలి చెప్పండి, దైవ సన్నిధి. మా మందిరంలో ఉందంటే అంటే సరిపోదు. ఎక్కడ ఉండాలి సన్నిధి చెప్పండి? నీ ఇంట్లో ఉండాలి, అలాగే నీ జీవితంలో కూడా ఉండాలి. అలాగే ప్రియులారా, మరి మనం దైవ సన్నిధి ఎలా చేయాలి? దైవ సన్నిధి మనకు తెలుసు. దైవ సన్నిధి చేయాలి అంటే సంఘంలో ఎంతమంది ఉండాలి చెప్పండి? మీ ఏడుగురు వచ్చారా? ఏమ్మా, మీ సంఘం నుంచి ఏడుగురు వచ్చారా లేకపోతే ముగ్గురే వచ్చారా? ఈరోజు ముగ్గురు వెళ్దాం వచ్చారు, రేపు ఇంకో ముగ్గురు వెళ్దాం పంచుకున్నారా ఏంటి? కాదు కదా. 7 సంపూర్ణమైన సంఖ్యగా దేవుని వాక్యం సూచిస్తుంది. కాబట్టి దైవజనుడు Devadas Ayyagaru సన్నిధి ఎలా చేయాలో చెప్పారు.
ఏదల్లి, మనం దైవజనుడు చెప్పినట్లుగా నడవాలి, అప్పుడే దైవజనుని యొక్క పిల్లలమవుతాం. అవునా కదా చెప్పండి? నా మాట వింటేనే చెప్పండి నా కొడుకు అవుతాడు, వినకపోతే చెప్పండి ఏమంటాం? నీకు నాకు. కాబట్టి ప్రియులారా, మరి దైవజనుడు Devadas Ayyagaru యొక్క బిడ్డలముగా, బైబిల్ మిషను బిడ్డలముగా మనము మన ఇష్టానుసారంగా దైవ సన్నిధి చేయకూడదు. ఇది దైవజనుడు Devadas Ayyagaru గారికి నచ్చదు, అలాగే దేవుడికి నచ్చదు. ఏమ్మా యేసు ప్రభువారు అంటారు, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి. దేవునికి ఒక క్రమం ఉంది ఏ తల్లి. అలాగే దైవజనుడు Devadas Ayyagaru కూడా దైవ సన్నిధి కూటాన్ని ఎలా చేయాలో చెప్పారు. నేను రెండు మాటలు చెప్పి ముగించేస్తాను నేను. ఏ తల్లి, ఇబ్బంది ఏం పెట్టను మిమ్మల్ని, నాకు ఇచ్చిన సమయానికంటే ముందుగానే ముగిస్తాను. దైవ సన్నిధి ఎలా చేయాలంటే మనందరికీ తెలిసిందే. సంఘంలో ఎంతమంది ఉండాలి చెప్పండి? ఏడుగురు ఉండాలి. Devadas Ayyagaru అన్నారు, ఏడుగురు లేకపోతే కనీసం ఐదుగురైనా ఉండాలన్నారు. ఐదుగురు లేకపోతే కనీసం ముగ్గురైనా ఉండాలన్నారు. ముగ్గురు లేకపోతే చివరికి చెప్పండి సంఘంలో ఒకరైనా ఉంటారా ఉండరా చెప్పండి? ఒక్కరు లేని సంఘాలు ఎక్కడా ఉండవు కదా. చాలామంది ఏమనుకుంటారంటే ఏడుగురు కూడుకున్నాకే చేద్దాం అనుకుంటారు. ఈ సాతానుగడు ఏం చేస్తారంటే ఏడుగురిని కూడుకునేవాడు. ఏ తల్లి, అందుకంటారు ఈ వారం మానేసాం, ఈ నెల మానేసాం అంటాం. అలా ఒక్కొక్క అడుగు వెనక్కేసుకుంటూ చెప్పండి ఏమైపోతున్నాం మనం? వెనకబడిపోతున్నాం కదా. దైవ సన్నిధి యొక్క అనుభవములో, శక్తిలో, ఉజ్జీవములో మనం చల్లారిపోతున్నాం. కాబట్టి ఐదుగురున్నా, ఏడుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, Devadas Ayyagaru అన్నారు ఇద్దరున్నా పర్లేదు మోకరించండి, మూడవ వాడిగా యేసు ప్రభు వారు వచ్చి మోకరిస్తారట. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎవరు వచ్చి మోకరిస్తారట? ఒకవేళ ఒక్కరే ఉన్నారనుకోండి, Devadas Ayyagaru ఏం పర్లేదు, నువ్వు ఒక్కడవే మోకరించు, నీతో యేసయ్య కూడా మోకరిస్తాడు. యేసయ్యే కాదు, అయ్యో కుమార్తె ఒక్కటే ఉందని చెప్పేసి అని యేసయ్య వస్తూ వస్తూనంటండి, చెప్పండి, పరలోకము నుంచి దేవదూతలను తీసుకొస్తాడట, పరలోకము నుంచి పరిశుద్ధులను తీసుకొస్తారట. అలాగే భూలోకంలో ఉన్న భక్తుల ఆత్మలను కూడా దేవుడు పిలిచి రండి మనందరం కలిసి మందిరములో ఏం చేద్దాం చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిన్న మా పాస్టమ్మ గారితో మాట్లాడుతూ మా పాస్టమ్మ గారు అంటున్నారు, పలానా చోట సన్నిధి జరుగుతుందండి, ఇప్పుడు కొంచెం బాగానే జరుగుతుంది, కానీ ఇలా జరుగుతూ ఉంటే సాతాను కూడా ఊరుకుంటాడా? ఊరుకోడు కదా, పాడు చేస్తాడేమో, ఒకరో ఇద్దరు మానేస్తారేమో అని అంటే, మరి సీనాయి సంస్కరణ సన్నిధి శిబిరాల్లో ట్రైనింగ్ అయిన నేను తెలుసుకొని మా పాస్టర్ గారికి ఏం చెప్పానంటే, మానేయటమే బెటరు, ఏమనుకోద్దండి అయ్యా, మానేయటమే బెటరు. ఎందుకంటే మానేస్తే ఎవరు వస్తారు?
చెప్పండి, ఎవరు వస్తారు? ఒకరు తగ్గితే బాధపడొద్దు, వాళ్ళ స్థానంలోకి ఎవరు వస్తారు చెప్పండి? కాబట్టి ఏడుగురు కలిగి ఉన్న మనం కలిగి ఉన్న సన్నిధి శక్తివంతమైందా? మనతో పాటు కలిసి యేసు క్రీస్తు ప్రభువారు మోకరించిన సన్నిధి శక్తివంతమైందా చెప్పండి? అలాగని మానేయమని కాదండోయ్. అంటే కొంత నిరాశ అనేది మనకి ఏమవుతుంది చెప్పండి? ఎదురవుతుంది. అయ్యో ఎప్పుడు చూసినా ఆరుగురమే మోకరిస్తున్నాం, ఐదుగురమే మోకరిస్తున్నాం, ముగ్గురే మోకరిస్తున్నాం. కాదు ప్రియులారా, మనం ఎలాగా మనల్ని మనం బలపరుచుకోవాలి, ధైర్యపరుచుకోవాలి అంటే, ఒకవేళ ఒక వ్యక్తి తక్కువైనా పర్వాలేదు, ఆ స్థానంలోకి నా ప్రభువారు మా ప్రార్థన ఆలకించే యేసయ్య మాతో పాటు మోకరించాడని మీరు నమ్మండి ప్రియులారా. తప్పనిసరిగా ఆ రోజు బలమైన సన్నిధి దేవుడు మీ దగ్గర జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మేము నేర్చుకున్నది. ఇది మేము నేర్చు కాబట్టి మా పాస్టమ్మ గారిని ధైర్యపరుస్తున్నా, ఏం పర్వాలేదు, మానేసినప్పుడే దేవుడు బలమైన సన్నిధి జరిగిస్తాడు. కాబట్టి తప్పకుండా ఏడుగురు లేక ఐదుగురు లేక చెప్పండి ముగ్గురైనా ఉండొచ్చు, కానీ ఏం మానకూడదు చెప్పండి? ఏం మానకూడదు? దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పాలి, Maranatha. ఏం మానకూడదు చెప్పండి? సన్నిధి మానకూడదు. అలాగే దైవ సన్నిధి చేసేటప్పుడు కూడా కొన్ని విధానాలు ఉన్నాయి. మీరు ఏడుగురా కూడుకుంటారో లేక ఐదుగురుగా కూడుకుంటారో, కానీ ప్రతి వారము లేక కనీసం అధమపక్షము నెలకు ఒక్కసారైనా కూడుకొని సంఘమంతటి కొరకు ఏం చేయాలి? మనం బలమైన ప్రార్థనలు చేయాలి. ఈ ప్రార్థన కూటం ఎలా పెట్టాలో దైవజనుడు Devadas Ayyagaru చెప్పారు. ఇలా కూడుకునే ఏడుగురు కూడా ప్రారంభముగా వారికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏమిటయ్యా అంటే, వారు లేక సన్నిధి చేసే ఆ స్త్రీలు మొట్టమొదటిగా శుద్ధి కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి చెప్పండి? ఆ పాట ఉంటుంది కదా, శుభ్రపరచితి రావయ్యా నా భద్రపరచితి నీతి సూర్యుడా నీవు ఉదయించు, నీతి సూర్యుడా నీవు. పాడదాం, అందరూ పాడదాం ఏకస్వరంతో గట్టిగా. నా ప్రాణము సదాయాత్మ పరమాత్మ కుదురౌ నా ప్రాణము నిన్ను గొలిచెదారావయ్యా నా యేసన్నా, నిన్ను గొలిచెదా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. గట్టిగా Maranatha చెప్పండి. Maranatha. పిల్లలారా, మొట్టమొదటి లక్షణం ఏముండాలో చెప్పండి? శుద్ధి ఉండాలి. ఏముండాలి చెప్పండి? దైవజనుడు Devadas Ayyagaru సన్నిధి చేసే సన్నిధి స్త్రీలకు 7 రకాల శుద్ధులు చెప్పారు. ఎదలి 7 రకాల శుద్ధులు ఆచరించి దైవ సన్నిధి చేయాలి. మొదటిది స్థల శుద్ధి. ఏం చేయాలి చెప్పండి? స్థల శుద్ధి. రెండవది శరీర శుద్ధి. ఏమ్మా? మూడవది శిరోశుద్ధి. నాలుగవది ఉదర శుద్ధి. ఐదవది హృదయ శుద్ధి. ఆరవది వాక్కు శుద్ధి. ఏడవది వస్త్రశుద్ధి. ఎదల్లి రాసుకుంటారా? ఎదల్లి రాసుకోండి. శరీర శుద్ధి, రెండవది శిరోశుద్ధి, మూడవది ఉదర శుద్ధి, నాలుగవది హృదయ శుద్ధి, ఐదవది వాక్కు శుద్ధి, ఆరవది వస్త్రశుద్ధి, ఏడవది స్థల శుద్ధి. కొంచెం అటు ఇటు అయినా 7 చెప్పాగా. దేవుని స్తోత్రం కలుగునగాక. కాబట్టి ఈ 7 రకాల శుద్ధులను మనం తప్పకుండా పాటించాలి. శుద్ధి లేకుండా Devadas గారు శుద్ధి లేకపోతే చెప్పండి ఏమ్మా, బుద్ధి ఉంటే చెప్పండి శుద్ధి వస్తుందంట, శుద్ధి ఉంటే వృద్ధి వస్తుందంట. ఏమ్మా, మనం శుద్ధిగా వెళ్ళాలి అనే బుద్ధి ఉంటే చెప్పండి శుభ్రంగా వస్తాం. ఎలాగ వెళ్ళినా పర్లేదులే అనుకుంటే చెప్పండి, అయ్యగారు చెప్పారు కదా, ఎతలి తెల్లటి చీరలు కట్టుకుని రండి అమ్మా, అంచులు గట్ట పువ్వులు గట్ట లేనివి అని చెప్పారులే చెప్పండి. కాబట్టి సిద్ధపాటు ఉంటే ఏమనుకోకండి, ఏమ్మా వెళ్ళాలి అనే ఆలోచన ఉంటే తప్పకుండా ఏమ్మా సిద్ధపాటు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అలా సిద్ధపాటు ఉంటే శుద్ధి కలుగు ఉంటుంది మనకి. శుద్ధి ఉంటే ఆటోమేటిక్గా ఏమొస్తుంది చెప్పండి? మనం మంచి వృద్ధిలోనికి వస్తాం. కాబట్టి ఈ 7 రకాల శుద్ధులను మనం పాటించాలి. తర్వాత ఏడుగురు కూడుకొని చక్కగా మన యొక్క క్రమమే ఒక 2 పాటలు పాడుకోవటం. ఎతల్లి సన్నిధిలో మీ అందరికీ తెలిసిందే చెప్తున్నాను, కానీ వినండి ఒకసారి. ఎతల్లి దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ 7 రకాల శుద్ధులతో ఏడుగురు కూడుకొని పాటలు పాడి వాక్య పఠనం చేసుకొని సన్నిధి క్రమాలు చెప్పుకొని అలాగే 7 మెట్ల ప్రకారము ఏమండి మనల్ని మనం నలుగుగొట్టుకోవాలి అన్నారు Devadas గారు. ఏ తల్లి ఈ క్రమాల ద్వారా మనం ఏం చేసుకోవాలో చెప్పండి. మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 27వ వచనములో పౌలు గారు అంటారు, నన్ను నేను నలుగగొట్టుకుంటున్నాను. ఏం చేస్తున్నారట చెప్పండి? చెప్పాలి, ఏం చేస్తున్నారట? మోకాళ్ళు నలుపెక్కితే చెప్పండి ముఖము ఎరుపా. ఏమ్మా మీ ఏరియాలో ఎరుపు అంటున్నారేమో, మా ఏరియాలో తెలుపు అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మోకాళ్ళు నలుగగొట్టబడితే మన ముఖము చెప్పండి ఆత్మీయ తెలుపుగా కళగా మారుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి పిల్లలారా, మనము ఈ క్రమాల ద్వారా సన్నిధిలో మనల్ని మనము నలుగగొట్టుకోవాలి. అలా నలుగుగొట్టుకున్న తర్వాత మనం ప్రార్థించాలి. ఏదైనా ఏడుగురు కూడా ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారా, పడుకుంటారా చెప్పండి? సన్నిధి గదిలో లేక మందిరంలో తలుపులు వేసేసుకుంటారు కదా, మీరు లోపల ఏం చేస్తారు ఎవరికే తెలియదు. 3 గంటలు తలుపు తీస్తారు. అబ్బో ఎంత సన్నిధి చేస్తారు అనుకుంటున్నారా చెప్పండి? ఏం చేయాలి చెప్పండి? ఏడుగురు బలమైన కన్నీటి ఉపవాస ప్రసవ వేదన ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవజనుడు Devadas గారు రాసిన పాట పాడుకుందాం. ప్రసవ వేదన ప్రార్థన చేయు వాని. చప్పట్లు కొడదాం, ఎవరు మౌనంగా ఉండకూడదు, సంతోషంగా. ప్రసవ వేదన ప్రార్థన చేయు వాలేమో తండ్రి, నిసుపైన విజ్ఞాపన ప్రార్థన చుము తండ్రి, నిసుపైన విజ్ఞాపన ప్రార్థన నేర్పు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, Maranatha Maranatha. సో ఏడుగురు కూడా ఎలా ప్రార్థించాలంట చెప్పండి? ప్రసవ వేదన ప్రార్థన. ఈ రోజుల్లోనంటే ప్రార్థన చేస్తున్నారా కానీ ఏ ప్రార్థన చేయట్లేదట చెప్పండి? ప్రసవ వేదన ప్రార్థన, కన్నీటి ప్రార్థన రావట్లేదంట. అది ఏ తల్లి, ఆ ప్రార్థన రాకపోయినా ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఏ తల్లి, కన్నీళ్లతో ప్రసవ వేదనతో ప్రార్థన చేయాలి. ఇక చివరి అంకానికి వచ్చాం మనం. ప్రార్థనలు అయిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం మనం? మనందరికీ తెలిసిందే కదా, కనిపెట్టుట. ఏంటి చెప్పండి? అందరూ గట్టిగా చెప్పాలి. ఏం చేస్తారు? ప్రార్థనలు అయిపోయాయని చెప్పేసి ఆమేనని చెప్పేసి వెళ్ళిపోతారా, కనిపెడతారా చెప్పండి? దైవజనుడు Devadas Ayyagaru చెప్పిన మాట, అన్ని సంఘాల వారు వారి విశ్వాసులకు ప్రార్థన నేర్పించారు, కానీ ఏం నేర్పించలేదయ్యా అంటే చెప్పండి, కనిపెట్టుట నేర్పించలేదు. ప్రార్థనల వరకే నేర్పించారంటండి. కానీ దైవజనుడు Devadas Ayyagaru మనకి ఏం నేర్పించారయ్యా అంటే చెప్పండి, కనిపెట్టుట. ప్రార్థన అనగా నీవు దేవునితో మాట్లాడటం, కనిపెట్టేటప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. అంటే నీవు వరకు దేవుడితో మాట్లాడి నువ్వు వెళ్ళిపోతున్నావు, కానీ నువ్వు ఎవరి సమాధానం వినలేకపోతున్నావు. అందుకే ఇప్పటి వరకు నీ ప్రార్థనలు ప్రార్థనగానే మిగిలిపోతున్నాయి తప్ప ఏం రావట్లేదు చెప్పండి, జవాబులు రావట్లేదు, ఆన్సర్ రావట్లేదు మట్టండి. కాబట్టి ప్రియులారా, ఈ సన్నిధిలో చివరి అంకము కనిపెట్టుట. ఏదల్లి, ఆ పరిశుద్ధాత్మ తండ్రి మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీరు కండ్లు మూసుకొని మౌనంగా ఉండి కనిపెట్టగలిగితే మీ ప్రశ్నలన్నిటికీ చెప్పండి దేవుడు సమాధానం చెప్తాడు. సమాధానముతో మీ హృదయాన్ని తృప్తిపరిచే ఆయన దీవించ పంపిస్తాడు. అట్టి భాగ్యము దేవుడు మీకు మీ సంఘానికి అనుగ్రహించునుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన